Welcome to my channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ గవ్వలు, బెల్లంతో తీపి గవ్వలు. చాలా లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి పిల్లలు తినడానికి. ఈ గవ్వలు చేయడానికి ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. ఈ మైదా పిండిని ఇలా బేషన్లో వేసేసుకున్నాను. కేజీ మైదా పిండి కదండి, ఒక పావు కేజీ సుజీ రవ్వ వేస్తున్నాను, ఉప్మా రవ్వ. దీంట్లో వేడి చేసుకున్న నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ పిండి మొత్తం నెయ్యి కలిసేటట్టు ఇలా కలిపేసుకున్నానండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని ఇలా కలుపుకుందామండి. నీళ్ళు ఎక్కువ వేయద్దు, ముందు కొన్ని కొన్ని ఎన్ని పడతాయి కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుందాం. పిండి అంతా ఇట్లా ఉండలాగా మంచిగా కలిపేసుకున్నాం చుట్టుకోవాలండి. చూడండి, ఇట్లా ఉన్న వాటికి మంచిగా చుట్టేసుకుని ఇట్లా పెట్టుకున్నానండి. ఇప్పుడు గవ్వలు ఏ విధంగా చేయాలో చూద్దాం. చేసి చెక్కండి. ఈ గవ్వల చెక్కకి ఆయిల్ రాసుకుని ఇలా గవ్వలు చేయాలి. ఉండలు చేసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇట్లా గవ్వలు ఇట్లా అనుకోవాలి, అంతే గవ్వలు వచ్చేస్తాయి. చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని గవ్వలు చేసుకున్నాం. ముందు పిండి అంతా ఉండలు చేసి పెట్టుకుంటాను.
చిన్నగా చుట్టు
పిండి మొత్తం ఉండలన్నీ ఇలా చేసేసుకుందాం. మొత్తం ఈ ఉండలన్నీ కూడా ఇట్లానే గవ్వలు చేసేసుకున్నాను. నాకు చూడండి, అంతే.
చేసుకుంటే
ఇట్లా అన్నీ వేస్తే గవ్వలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇవన్నీ కింతే ఉండలన్నీ మనం ఇట్లానే గవ్వలు చేసేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇట్లా చేసుకోవాలి గవ్వలు. ఈ చెక్కతో గవ్వలు చెక్కతో మొత్తం గవ్వలన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో ఒక గవ్వ వేసి చూసాను, ఇంకా వేడి కాలేదు. వేడైన తర్వాత గవ్వలు కాలుదాము. పొయ్యి మీద నేను గవ్వలు డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేడయింది. ఆయిల్లో ఈ గవ్వల్ని ఇలా వేసేసుకున్నాను. కట్టెల పొయ్యి మీద అయితే చక్కగా మంచిగా కాలుతాయి, మంచిగా ఫ్రై అవుతాయి. అందుకనే కట్టెల పొయ్యి మీద ఇవి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను.
ఇది గవల.
గవ్వలు వేసేసుకున్నాండి ఆయిల్ నిండా. ఇవి వేడైన చూద్దాం. ఇప్పుడు ఇంకా బాగా ఫ్రై అవ్వాలండి గవ్వలు. చూడండి, గోధుమ రంగు వచ్చే వరకు ఇవి వేగాలండి. గలగలమంటున్నాయి. ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ అయితే ఇవి వేగిపోతాయండి, తీసేద్దాం. కలర్ వచ్చేసినాయి గవ్వలు.
నూనె నూనె నూనె.
ఇలాగా ఒక బౌల్లోకి మొత్తం గవ్వలన్నీ తీసేసుకుందాం. మొత్తం అన్నీ ఇలాగ ఆయిల్లో వేసేసుకుంటున్నాను అండి. ఉన్న గవ్వలు కూడా అన్నీ ఇలా వేసేసుకుందామండి. ఇవి కూడా కాలిన తర్వాత ఇట్లా కలుపుకోవాలి. వేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత కలుపుకున్నామండి. ఇంకా వేగాలి, కొంచెం వేగిపోతుంది. గోధుమ కలర్ వస్తేనే వేగినట్టు. చూడండి, రెడ్ సెకండ్ వాయి కూడా వేగిపోయినాయి గవ్వలు. ఇలా చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఇలా వేపుకోవాలి. గోధుమ కలర్ వచ్చే వరకు వేపుకొని ఇలా తీసేసి ఇలా మొత్తం గవ్వలన్నీ ఇలా తీసేసుకున్నాం అండి. ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం. ఇట్లా డీప్ ఫ్రై చేసేసి పెట్టుకున్నాము. తర్వాత పాకం ఎట్లా పట్టాలో చూద్దాం. పాకం పట్టుకుంటుంది. నేను ఒక పావు కిలో ఒక పావు గ్లాస్ అంత వాటర్ వేసుకుని పావు కిలో బెల్లం వేసుకుని వాటర్ ఇలా మరగబెట్టుకుంటున్నానండి. బెల్లం పాకం గవ్వల్లోకి. ఇంకా ఇది పాకం రాలేదు ఉందండి. ఈ పాకం దీనిలో వేసేసి ఇలా కలుపుకున్నాం గవ్వల్లో వేసేసి. అంతే. ఇది కొంచెం ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే గవ్వలు బిగిసిపోతాయి పాకం.
పాకం బిగుసిపోయాక మళ్ళీ చూద్దామండి. చూద్దాం, బెల్లం పాకం ఆరిపోయే వరకు ఇట్లా పెట్టుకోవాలండి. ఇక కలుపుతున్నాను చూడండి, ఇంకా కొంచెం పట్టాలి గవ్వలకి బెల్లం పాకం. ఇది ఆరిపోయినాక చూపిస్తానండి గవ్వలు. చూడండి, గవ్వలు దీనిలో వేసుకుందాం. బెల్లం పాకం పట్టేసింది గవ్వలకి. ఎంతో ఈజీ అండి బెల్లం పాకం పట్టుకు బెల్లం పాకం పట్టడం. పావు కిలో బెల్లానికి ఒక పావు కిలో చిన్న గ్లాస్తో వాటర్ వేసి పాకం పట్టాను, అంతే. లైట్ తీగ పాకం వచ్చింది. ఇలా చేసేసుకున్నాం. చూడండి, లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి గవ్వలు. ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం గవ్వలు. ఈ బెల్లం గవ్వలు ఈ విధంగా చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్లం నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, thank you అండి.